పేదవాళ్ళకి ఇక్కడికి వస్తే మంచి వైద్యం దొరుకుతుందని కాన్ఫిడెన్స్ ఇవ్వాలి.
Sir.
ఇవ్వటానికి నువ్వు అన్నట్లు 100 బెడ్స్ Hospital వీలైనంత తొందరలో కంప్లీట్ చేపిస్తాం.
Hospital. Sure sir, thank you sir.
Rush up చేస్తా, నేనే ఎంట పడతా.
Sir,
ఒక షెడ్ ఒకటి వేయాలి. వార్డు సైజ్ ఎన్ని బెడ్స్ పెట్టేటట్టు వార్డు ఉండాలి?
ఒక 20 బెడ్స్.
టీమ్ పర్ఫెక్ట్ టీమ్ ఉందా Harsha?
Yes sir.
Everything, medicines, everything.
Everything.
నీకు ల్యాబ్ ఎక్విప్మెంట్స్, ఎక్స్రేలు, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని పర్ఫెక్ట్ ఉన్న ఎక్విప్మెంట్ అంతా పనిచేస్తుందా? లేకుంటే నామకేక్ ఎక్విప్మెంట్ ఉండి బయటకు చిట్లు రాస్తున్నారా? షూర్, నేను చెక్ చేస్తా, అది కూడా పేషెంట్లతో చెక్ చేస్తా. షెడ్ మీన్స్ అది 20 బదులు 30కి చేయి, పెద్దదే పెట్టు. మనం ఒక 1-1.5 ఇయర్ లోపు కంప్లీట్ అయ్యే లోపు ఎక్కడ ఇబ్బంది పడకుండా పర్ఫెక్ట్ చేయి. ఇంకేమన్నదో నువ్వు ఒకసారి వచ్చి కూర్చో. నాకు విత్ ఇన్ 15 డేస్ లో ఎవ్రీథింగ్ కంప్లీట్. 15 డేస్ నీకు ప్రొవిజన్స్ చేస్తారు. ఓకేనా?